Hello everyone, welcome to my channel. ఈరోజు నేను పండు మిరపకాయలతో పచ్చడి ఎలా చేశానో చూపిస్తాను. వన్ కేజీ పండు మిరపకాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఒక బట్టతో తుడిచి అందులో గట్టిగా ఉన్న వాటిని సపరేట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వాటిని ఒక సిజర్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న పండు మిరపకాయ ముక్కలని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టాను. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై బాండ్లీ పెట్టి అందులో మిరపండు ముక్కలకి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ పండు మిరపకాయ ముక్కలని అందులో వేసుకోవాలి. మాడిపోకుండా అన్నీ సరిగ్గా వేగేటట్టు ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఇలా నూనెలో వేయించుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండును అందులో వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. ఇలా వేయించుకున్న పండు మిరపకాయ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని మిగిలిన పండు మిరపకాయ ముక్కల్ని కూడా ఇదే ప్రాసెస్లో వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ మెంతుల జీలకర్ర పొడి, ఇంకా వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను దీనికి three by fourth cup salt వేసుకున్నాను. ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన పచ్చడిని ఒక గిన్నెలో తీసుకొని దానికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాణలి పెట్టి పచ్చడికి సరిపడినంత నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పసుపు, ఇంగువ వేసుకొని బాగా కలుపుకొని పచ్చడికి పోపు పెట్టుకోవాలి.
ఇక దీన్ని డ్రైగా ఉన్న గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. అంతే, ఎంతో స్పైసీగా టేస్టీగా ఉండే పండు మిరపకాయ పచ్చడి రెడీ అయినట్టే. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.